ఒకసారి హ్యాపీ డేస్కి వెళ్తే, సో ఇప్పుడైతే ప్రజెంట్ నిఖిల్ గారు సో పాన్ ఇండియాలో హీరో అయ్యారు. అసలు మీరు ఆ టైంలో, అంటే తమన్నా గారు ఆల్రెడీ మనకి తెలుసు, ఆవిడ ముందు నుంచి సక్సెస్ఫుల్ గానే అప్పటి నుంచి సక్సెస్ అవుతూనే వచ్చారు. మీరు ఆ టైంలో ఎవరిని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు? అంటే ఈ వీళ్ళు ఈ కైండ్ ఆఫ్ లెవెల్కి వెళ్తారు, ఈ కైండ్ ఆఫ్ స్టేజ్కి వెళ్తారని చెప్పి ఆ టైంలో?
సి, నేను ఎక్స్పెక్ట్ చేయమంటే నాకే నా లైఫ్లో క్లారిటీ లేదు. అంటే I was only very young. So basically, see, Nikhil కూడా అది ఏం ఫ్లూక్గా రాలేదు. There's been a lot of hard work, there's been a lot of planned moves, and sometimes destiny also plays a very important role.
Yes.
And it is a very hard-earned success. It's a very well-planned success. He worked very, very hard to reach where he is today. So complete credit to him. And I'm very happy for him because it gives hope to a lot of people in the industry who are aspiring non-filmy background నుంచి. అంటే ఇప్పుడు if you say today Nikhil is one such example. అంటే ఆయనకి ఓవర్ నైట్ స్టార్డమ్ రాలేదు, మంచి సినిమా చేసిండు, తర్వాత he saw little bit of downfall, but then consistently he's been delivering more often than not. మధ్యలో 1-2 మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ కన్సిస్టెంట్లీ మంచి సినిమాలు ఎంచుకుంటా, మంచి క్యారెక్టర్స్ చేసుకుంటా, he grew step by step, and today he's where he is because of what he's done.